Man of masses NTR మీద కమెంట్లు, ట్రోలింగ్స్ అంటే యాంటీ ఫ్యాన్స్కి పండుగ. బాలీవుడ్లో అయితే తన మీద పైశాచికంగా కమెంట్లు, రూమర్లతో దాడి చేసేందుకు సెపరేట్ బ్యాచే ఉంది. అయినా RRR దేవర రిజల్ట్ని ఎవరు కమెంట్లు, ఎవరి ట్రోల్స్ ఏం చేయలేకపోయాయి. కట్ చేస్తే మహేష్, ప్రభాస్ కంటే భారీగా యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వార్కి ఎన్టీఆర్ గురైనట్లు న్యాచురల్ స్టార్కి అదే జరుగుతోంది. అసలు టైం పాస్ బ్యాచ్ ఏదో ట్రోలింగ్స్ చేస్తున్నారంటే ఏమో అనుకోవచ్చు, కానీ పువ్వు పుట్టగానే నలిపేసే రేంజ్లో రూమర్స్ క్రియేట్ చేస్తుంది ఒక సోషల్ సైకో బ్యాచ్. వాళ్ళ విషయంలోనే నాని టీం ఘాటుగా రిప్లై ఇచ్చింది. గజ్జి కుక్కలంటూ ఫైర్ అయింది. అదే కాస్త మిస్ఫైర్ అయిందా, లేదంటే కుక్క కాటుకి చెప్పు దెబ్బే కరెక్ట్ అని టాక్ పెరిగిందా? ఈ విషయంలో ఎన్టీఆర్ టీం కూడా అలర్ట్ అయి ఏం చేస్తోంది? Have a look.
Natural star Nani పెద్ద మాస్ హీరో కాదు. ఫ్యామిలీ ఆడియన్స్ లో తప్ప యూత్ లో కూడా ఓ మాదిరి అటెన్షనే ఉంటుందనే కమెంట్స్ ఉన్నాయి. మంచి నటుడు కావచ్చు, కానీ ఊరమాస్ ఇమేజ్ మాత్రం తనకి సొంతం కాలేదు. దసరా లాంటి హిట్లు పడ్డా తెలంగాణ వరకు ఓకే, కానీ ఓవరాల్ గా మాస్ మార్కెట్ మాత్రం పెరగలేదు. అలాంటి హీరో దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదేలా మేకింగ్ లో మరో మాస్ మూవీ చేస్తున్నాడు. అదే ప్యారడైజ్. విచిత్రం ఏంటంటే ఈ మూవీ కథ బాలేదని, నానికి నచ్చకపోవడంతో పాటు బడ్జెట్ సమస్య వచ్చి ఆగిందని రూమర్స్ వచ్చాయి. అంతే, వెంటనే ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్న జోకర్స్కి ఇదే సమాధానం అంటూ నాని టీం విరుచుకుపడింది. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గజరాజు నడిస్తే కుక్కలు అరుస్తాయంటూ భారీ స్టేట్మెంట్ని ప్యారడైజ్ టీం పోస్ట్ చేసింది. వస్తున్న రూమర్స్ నిజం కాదని, తమ టీం ప్రౌడ్గా ఫీల్ అయ్యే గొప్ప ప్రాజెక్ట్ చేస్తున్నామని, రూమర్లు స్ప్రెడ్ చేస్తున్న బ్యాచ్ని గజ్జి కుక్కలంటం మాత్రం షాకింగ్గా ఉంది. అలా అనుకుంటూనే రూమర్లు లేని రోజు, రూమర్లు ఫేస్ చేయని హీరో ఉండడు కాబట్టి నెగిటివ్ వార్తల్ని, ప్రచారాలని ఖండించడం కూడా చూశాం. కానీ ఇంత కసిగా గజ్జి కుక్కలనే పదం వాడేంతగా ప్యారడైజ్ టీం ఎదురుదాడికి దిగటం వెనక సాలిడ్ రీజన్ ఉందట. ఒకప్పుడు సినిమాల మీద రూమర్లు కామన్గా వచ్చేవి. ఇప్పుడు ట్రోలింగ్స్ కూడా డబ్బిచ్చి మరీ చేయిస్తున్నారు. పలానా హీరో మీద బురద జల్లేందుకు డబ్బులు పోస్తున్నారు. ఆ కోపంతోనే తన మీద బురద జల్లేందుకు చాలా యాంటీ టీమ్స్ పనిచేస్తున్నాయట. సాధారణంగా ఒక హీరో ఫ్యాన్స్ మరో స్టార్ని టార్గెట్ చేయటం కామన్గా జరుగుతుంది. కానీ ఇది ప్రొఫెషనల్గా జరుగుతుంది. Man of masses NTR movie Devara release ముందు కూడా ఇలానే జరిగింది. గేమ్ చేంజర్ టైంలో చరణ్కి ఇలాంటి అనుభవమే ఎదురైంది. ప్రభాస్, మహేష్ మీద కూడా ఇలాంటి దాడులు కొత్తేమీ కాదు. కాకపోతే యాంటీ ఫ్యాన్స్ కమెంట్ల వరకే పరిమితమైతే అందులో కొందరు డబ్బులు తీసుకుని మరీ నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారట. అలాంటి వాళ్ళని నాని టీం ఫిజికల్గా చూడటం వల్లే ఇంత ఘాటుగా రిప్లై ఇచ్చిందట. సైబర్ క్రైమ్ పోలీసులను కూడా అప్రోచ్ అయ్యే పనిలో ఉన్న నాని టీం ఆ పని చేస్తూనే ఇలా రూమర్ల బ్యాచ్కు ట్విట్టర్ పంచ్ ఇచ్చిందని తెలుస్తోంది.